Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 112వ అధ్యాయం 5 నుండి 10 వచనములు. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శంలో వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు ఎప్పుడునూ కదలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. వాని మనసు స్థిరముగా నుండును, తన శత్రుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించి పోవుదురు, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనలో దేవుని యందు భయభక్తులు గల విశ్వాసి నీతి న్యాయాలు క్రియల గురించి తెలుసుకుంటున్నాం. కీర్తన 15:5లో అప్పిచ్చి వడ్డీ వసూలు చేసుకోకుండా, అలాగే లంచం తీసుకోకుండా ఉండేటటువంటి వ్యక్తిని ఏది కదల్చలేదు అని వ్రాయబడింది. న్యాయ విమర్శలో తీర్పు దినాన వారి వ్యాజ్యము గెలవటానికి కారణం కూడా ఇదే. 91వ కీర్తనలో కీర్తనకారుడు అంటాడు, నేను దేవుని ఆశ్రయంగా చేసుకున్నాను కాబట్టి నేను దేనికి భయపడను. నీతిమంతుని ఆశ్రయస్థానము దేవుడే. ఆయన కదల్చబడనివాడు కాబట్టి ఆయన ఆశ్రయించిన వారు కూడా కదల్చబడరు. ఎటువంటి భయంకరమైనవి విన్నా భయపడడు. వారు దేవునికి భయపడేవారు కాబట్టి దేవుని మాటకు లోబడతారు. ఆ విధేయత వారిని సురక్షితంగా ఉంచుతుంది. కీడు వస్తుందేమోనన్న భయం లేకుండా ఉంటాడని సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుని భయం ఉన్నవారు మరి ఎవరికి దేనికి భయపడవలసిన అవసరం లేదు. తగిన సమయంలో వారి శత్రుల సంగతి దేవుడే చూసుకుంటాడు. అన్నిటినీ వారి మేలుకే జరిగేలా చేస్తాడు. క్రీస్తులో నమ్మకం ఉంచిన వారు భయపడతగినది దేవునికి మాత్రమే. దేవునిలో వారికి శాశ్వత జీవం ఉంది. మనుషులు వారికి చెయ్యగలిగేదేది శాశ్వత ఫలితాలను కలిగించేది కాదు. మనుషులు ఇంతవరకు మనకు చాలా హాని చేసి ఉండవచ్చు. అయితే మనుషులంటే భయానికి మన బ్రతుకులో తావు ఉండకూడదు. మనుషులు మనకు చెయ్యగలిగినదేదైనా క్షణికమే. దేవుడు గనక మనతో ఉంటే ధన్యకరమైన అనంత యుగాలు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. దేవుడు మనతో ఉంటే, ఆయన అనుమతిస్తేనే తప్ప మనుషులు మనకేమీ చేయలేరు. సర్వాతీతుడైన దేవుడే మన సంరక్షకుడైనప్పుడు బలహీనులైన మనుషులకు భయపడ్డం దేనికి? కీర్తనలు 91వ అధ్యాయం 9-10 వచనాలు వ్రాయబడినట్టుగా మన తండ్రి అయిన దేవుణ్ణి మన ఆశ్రయముగాను, మహోన్నతుడైన దేవుని మనకు నివాస స్థలంగా చేసుకుంటే మనకు అపాయమేమీ రాదు, ఏ తెగులు మన గుడార సమీపించదు. దేవుడంటే భయభక్తులున్నవాడు ధారాళంగా బీదలకిస్తాడట.
వారి నీతి నిత్యము నిలుస్తుంది. అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడు కైసరిలో ఉండేవాడు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడు ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. అయితే దేవుని మహాకృప కొర్నేలును వెతుక్కుంటూ వచ్చింది. తన స్వనీతి తనను రక్షించదు కాబట్టి దేవుని నీతిని గురించిన సత్యాన్ని పొందుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభును తన కుటుంబంతో సహా నమ్మి ఆయన తమ సొంత రక్షకునిగా అంగీకరించారు. విశ్వాసం వలనైన నీతి కొర్నేలు కుటుంబాన్ని రక్షించింది. ఈ నీతి శాశ్వతమైనది. ఇది క్రియల వలన పొందుకున్నది కాదు, కానీ విశ్వాసం వలన పొందుకున్నది. విశ్వాసి కొమ్ము హెచ్చింపబడుతుంది. బైబిల్లో కొమ్ము శక్తికి, అధికారానికి, బల ప్రభావాలకు గుర్తు. నీతిమంతులు ఘనత పొందితే దుర్మార్గులు సహించలేరు. దుర్మార్గము నిండిన జీవితంలో ధనము, కీర్తి, సుఖభోగాలు ఉన్నప్పటికీ అది వ్యర్థమైన శూన్య జీవితం. దానివల్ల ఏ ప్రయోజనము లేదు. మంచిని ద్వేషించటం, ఇతరులను చూసి అసూయ చెందడం అలాంటి వారిని ఏలే గుణాలలో రెండు. దేవుడంటే భయభక్తులు ఉన్నవాడు హెచ్చింపబడతాడు, భక్తిహీనులు నాశనమవుతారు. మనమైతే అలాంటి వారి నిమిత్తం ప్రార్థించాలి, వారి రక్షణ నిమిత్తం ప్రార్థనలో పోరాడాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవును తండ్రి, భయభక్తులు కలిగినటువంటి వారు, నిన్ను ప్రేమించేవారు, నీ యందు భయభక్తులు కలిగిన వారు ఏ విధంగా ఉంటారో, వారు ఏ విధమైన క్రియలు చేస్తారో, వారు ఏ విధంగా ఆశీర్వదింపబడతారో, ఇవన్నీ కూడా మాకు ఈరోజు మీరు బోధించారు. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. దయాళులను, అప్పిచ్చువారును, భాగ్యవంతులను న్యాయ విమర్శలో వారి వాద్యం గెలుచునని మీరు మాట్లాడారు. అవును ప్రభా తండ్రి, అలా దయాళుత్వం చూపించేవారు, అప్పిచ్చేవారట ఎప్పుడు కదిలింపబడరని, నీతిమంతులు నిత్యము జ్ఞాపకం చేసుకుంటావని అయా నువ్వు వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నావు. అంతేకాకుండా తండ్రి, వారు నిన్ను హృదయములో ఉంచుకొని నిన్ను ఆశ్రయంగా చేసుకొని స్థిరముగాను ఉంటారు. అందుకే వారు ఏ చెడు వార్తలకు భయపడకుండా ఉంటారని అయ్యా మీరు సెలవిచ్చినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా వారు ప్రభా తండ్రి నీ యందు విశ్వాసంతో ధైర్యంగా ఉంటారు, స్థిరంగా ఉంటారని మీరు మాట్లాడారు. తండ్రి నీకు స్తోత్రం. దాతృత్వము కలిగిన మనసు కలిగి బీదలకి ఇచ్చేవారుగా వారు ఉంటారని అయ్యా మీరు మాట్లాడారు. అలాంటి వారి నీతి నిత్యము నిలుస్తుందని మీరు వాక్యంలో సెలవిచ్చారు. అందులోనూ ప్రభా మరి తండ్రి, కొర్నేలిని ప్రభా తండ్రి మా ముందు ఉంచారు. కొర్నేలి జీవితంలో కూడా ప్రభా తండ్రి నీ యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉండి అయా తండ్రి దాన ధర్మాలు చేస్తూ ఎంతో భక్తి జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు అయా తండ్రి నీ కృప కొర్నేలు వెతుక్కుంటూ వెళ్ళింది. కొర్నేలు యొక్క జీవితంలో అయా తండ్రి ఇదిగో నేను రక్షణను తీసుకొని వచ్చింది. ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకున్నటువంటి తండ్రి కొర్నేలిని తండ్రి నిత్య రాజ్యములను చేర్చుకున్నావు. తండ్రి నీకు స్తోత్రాలు. తన కుటుంబం అంతా కూడా నీ యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకున్నట్టు నీ వాక్యములో ప్రభా సెలవిస్తూ ఉంటున్నది. అయా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నువ్వు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాక్యాలను బట్టి అయా నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ప్రతినిత్యం మాతో మాట్లాడుతున్నావు. అయా తండ్రి మేము దేనికి భయపడవలసిన అవసరం లేదని మీరు మాట్లాడారు. ఏ అపాయము రాదు, ఏ తెగులు మా గుడారము సమీపించదు, ఎందుకంటే నేను మేము ఆశ్రయంగా చేసుకున్నామని అయా తండ్రి మీరు మాట్లాడి ఉంటున్నారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. అయా తండ్రి నైనా నీవు మమ్మల్ని ఈ రీతిగా ప్రేమించి మాకిస్తున్నటువంటి గొప్ప వాక్యాలన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా నీ యందు భయభక్తులున్నవాడు హెచ్చింపబడతాడని, అయా తండ్రి నీ యందు భయభక్తులు లేనివాడు నాశనమైపోతారని అయా తండ్రినైనా మీరు మాట్లాడరు. అయితే మేమైతే మాత్రం ప్రభా తండ్రి ప్రతి ఒక్కరి మానవుని నిమిత్తము ప్రార్థించాలని, వారి రక్షణ గురించి ప్రభా మేము ప్రార్థించాలని, శత్రువునైనా ప్రేమించాలని మీరు బోధించారు. కాబట్టి అట్టి మనసు కలిగిన వారంగా మేము తండ్రి ప్రార్థించుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రభా, వారి జీవితాలలోనైనా ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు నాయనా. ఇదిగో ప్రభా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు నీకు తెలుసు నాయనా తండ్రి. అవి దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నవారు, అప్పులలో ఉండి అప్పుల అనేటువంటి సమస్య నుంచి బయటపడలేక తండ్రినైనా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, నిందలు, అవమానాలు పడుతూ అయా తండ్రి జైల్లో మగ్గుతున్నటువంటి వారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్నటువంటి వారు, అయా తండ్రి ఒకటేమిటి నాయన అనేక రకాల సమస్యలతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించమని, వారి సమస్యల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలలో ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. అంతేకాకుండా మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానముతో వారిని నింపుమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా.
తండ్రి, స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. దిక్కులేని వారిని, విధవరాలిని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారి సమస్యల నుంచి, బాధల నుంచి వారిని తప్పించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకే స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. అంతేకాకుండా ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా అయా తండ్రి, నీ కృప చూపించిన ఆయన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు నువ్విచ్చిన నూతన దయా కిరీటాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి నాయన. అయా నమ్మదగిన దేవుడో ప్రభా తండ్రి, ఈ రీతిగా ప్రభా తండ్రి ప్రతి దినం మాతో మాట్లాడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారయ్యా. తాగుడుకు బానిసైనటువంటి వారు, వ్యభిచారానికి బానిసైనటువంటి వారు, మోసాలు చేస్తున్నటువంటి వీళ్ళందరిలో కూడా మారు మనసును, పశ్చాత్తాపాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా తండ్రి, కృప చూపించండి, సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. ఈ క్రిస్మస్ సీజన్లో అనేక ప్రాంతాలలో ప్రభా ఇదిగో తన క్యారల్స్ జరుగుతుంటుండగా మరి ఎక్కడే కానీ ఎవరికే కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయా తండ్రి, దుర్మార్గులు, దుష్టులు తండ్రి అయినటువంటి మనుషులలో రూపాలలో సాతాను ప్రభా తండ్రి వచ్చి అయా తండ్రి మీ బిడ్డలను ఇబ్బంది పాలు చేయకుంటూ అయా మీరు కృప చూపించి కాపాడమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. సమస్తము నీ పాదాల చెంత పెడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నప్పులను మా ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.